ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన మారణకాండ, హత్యలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఇవన్నీ ప్రశ్నించలేక, ఇదేంటని ప్రశ్నిస్తే చంద్రబాబు నాయుడు బాధపడతాడని ఊరికే ఉండలేక పాపం ఫ్రస్ట్రేషన్ అంతా కూడా ఎలక్ట్రానిక్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వేరే వాళ్ళ మీద ప్రయోగించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఆయన ఒక విషయంలో అందివేసిన చేయి ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఏదైనా సంఘటన జరిగినప్పుడు అది ప్రభుత్వానికి మచ్చ తెస్తుంది అనుకున్నప్పుడు, చంద్రబాబు నాయుడికి ఆ ప్రతిష్టకు భంగం కలుగుతుంది అనుకున్నప్పుడు ఈయన ప్రవేశించి టాపిక్ డైవర్ట్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అలాగే ఇప్పుడు ఈ టాపిక్ అంటే ఇక్కడ జరుగుతున్న మారణకాండకు అలాగే మిగతా విషయాల మీద టాపిక్ డైవర్ట్ చేయడానికి ఆయన పుష్ప సినిమా మీద పడ్డారు. డైరెక్ట్గా పుష్ప సినిమాని అల్లు అర్జున్ని టార్గెట్ చేయలేక, టార్గెట్ చేయకుండా వేరేగా మాట్లాడుతూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని లేకపోతే తెలుగు సినిమా పరిశ్రమలో ఒక ట్రెండ్ అనేది నడుస్తూ ఉంది. ఈ ట్రెండ్ ఏంటంటే చెట్లు నరికి స్మగ్లింగ్ చేసే వాళ్ళు హీరోలుగా చలామణి అయిపోతున్నారంటూ పరోక్షంగా పుష్ప సినిమాని టార్గెట్ చేశారు. పుష్ప 1 ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో, అందులో నటనకు అల్లు అర్జున్కి ఎంత పేరు వచ్చిందో అందరికీ తెలిసిందే. అయితే అది నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర అయితే కావచ్చు, కానీ ఆ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రని ఒక రకమైన మేనరిజంతో జనాలు మెచ్చే విధంగా చేయగలిగారు అల్లు అర్జున్. ఇప్పుడు పుష్ప 2 సినిమా కూడా మన ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ పుష్ప 2 సినిమాని టార్గెట్ చేస్తూ పుష్ప సినిమాలో అల్లు అర్జున్ ఎలాగైతే గంధపు చెట్లు నరికేసి స్మగ్లింగ్ చేస్తూ సంపాదిస్తాడో అలాంటి వాళ్ళని హీరోగా చూపిస్తున్నారంటూ టార్గెట్ చేశారు పవన్ కళ్యాణ్. అయితే ఇందులో టార్గెట్ చేసే ముందు, అందులో పాత్రని టార్గెట్ చేసే ముందు అది నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర అవ్వచ్చు, లేదా పాజిటివ్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. కేవలం హీరోలు చేసేది నటన మాత్రమే. ఓకే, అందులో నెగిటివ్ షేడ్స్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి సినిమాలు మీరు చూడొద్దు అని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. అంటే ఏంటి, తన ఎన్నికల ప్రచారానికి అంటే భీమవరం రావడానికి అల్లు అర్జున్ ఒప్పుకోలేదు. కానీ వైసీపీ తరపున పోటీ చేసిన తన మిత్రుడు కి సపోర్ట్గా ప్రచారానికి వెళ్ళాడని చెప్పేసి ఆ కసి, ఆ దుగ్ధ, ఆ బాధ అనేది పవన్ కళ్యాణ్ నరనరాన్ని జీర్ణించుకుపోయి ఎప్పుడెప్పుడు బయటపడదామా అని పాపం ఆయన ఈరోజు కోసం వేచి చూసి ఈరోజు ఆ విధంగా మాట్లాడడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒక విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఈ సినిమాలు చూసి జనాలు ఇదైపోతారు, లేకపోతే సినిమాలు చూసి అలాగే స్మగ్లర్గా తయారవుతారు అనుకుంటే, తమర సినిమాల్లో చాలా పాత్రలన్నీ కూడా నెగిటివ్ షేడ్స్లోనే ఉంటాయి. అంటే ఏంటి, ఒక హీరో పాత్ర అయినా సరే అల్లరి చిల్లరగా జులై వేషాలు వేయడం, బైక్ స్టంట్లు చేయడం, అమ్మాయిల వెనకాల పాటలు పాడుతూ వెళ్ళడం, ఇవన్నీ కూడా అప్పుడు మరి మీ అభిమానులు చూసి ఆ విధంగా చెడిపోయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అవి మీ దృష్టికి వచ్చినా కూడా మనది హీరోయిజం కాబట్టి ఆ విధంగా చూసి చూడనట్టు ఊరుకున్నామా? లేదంటే ఇప్పటం వెళ్ళినప్పుడు కారు టాప్ మీద కూర్చొని మనం ప్రయాణించామే, ఆ రోజున తమ అభిమానులందరూ కూడా తమని హీరోగా రాజకీయాల్లో కూడా ఇంకా మా హీరో వెలిగిపోతున్నాడు, స్టంట్లు అవి చేస్తున్నాడని చెప్పేసి చాలా ఆనందపడిపోయారు కదా! అలాగే చాలామంది తమను చూసి ఆటో పైకి కూర్చోవడం, కార్ల పైకి కూర్చోవడం, రకరకాల విన్యాసాలు చేసి ఆ జులాయిజాన్ని ప్రదర్శించారు. మరి అప్పుడు ఇది తప్పు అనిపించలేదా? సినిమాల్లో హీరో చేస్తేనే తప్పు, రాజకీయాల్లో బయట తమరు చేసినా కూడా అది ఒప్పు అవుతుందా? మరి ఈ ఎలక్ట్రానిక్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా సినిమాల్లో ఆయన సినిమాల్లో గంజాయి తాగడం, సిగరెట్ తాగడం, మందు తాగడం, మరి ఇవన్నీ కూడా మరి చూసి ప్రేక్షకులు, అభిమానులు, తెలుగు సినిమాని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు వీళ్ళందరూ కూడా చెడిపోలేదా? ఒక్క అల్లు అర్జున్ సినిమాను చూసి మాత్రమే, అంటే ఆ కల్చర్ను మాత్రమే తెలుగు ప్రేక్షకులు వంట పట్టించుకునే ప్రమాదం ఉందా? అంటే ఏతావాత చెప్పేది ఏంటంటే, అల్లు అర్జున్ మీద తమరికున్న ద్వేషం, తమరికున్న కసి ఈ విధంగా మాట్లాడి మాట్లాడకుండా, సెటైర్ వేసి వేయకుండా, డైరెక్ట్గా సినిమాని టార్గెట్ చేయలేక, డైరెక్ట్గా అల్లు అర్జున్ అనలేక, ఇండైరెక్ట్గా సినిమాని టార్గెట్ చేస్తూ తమరు మాట్లాడడం అనేది గురువింద గింజ సామెతలా ఉంది. ఎలక్ట్రానిక్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇది కొంచెం తమరు గమనించి ఇంతటితో ఆపేస్తారా? లేకపోతే సినిమా ఇండస్ట్రీలో తమకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరైనా, మిగతా హీరోలు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కూడా వాళ్ళ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఈ విధంగా సెటైర్లు వేస్తూ తమ కసిని, ద్వేషాన్ని, కుళ్ళిని, కుతంత్రాన్ని బయట పెట్టుకుంటారా? మీరే ఆలోచించుకోవాలి.